79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఆ కాలు గురించి నీకెలా తెలుసు? నాకు అంతా తెలుసు సార్. ఇప్పుడు తెలియాల్సింది ఏంటంటే ఆ లెగ్స్ మీ దగ్గరకు ఎలా వచ్చాయి? నేనేమయ్యానో నీకు
ఇది స్వాతంత్రం
భూమి మీద ఉన్న ప్రతి వస్తువుని విదేశాల్లో అమ్మేస్తాను.
చాలా త్యాగాలతోటి
ఇక్కడ ఒక డాబా కట్టిద్దాం విషయం ఎవరికీ తెలియదు.
సాధించుకున్నది.
కొద్ది రోజుల ముందు ఫారెన్ నుంచి కాలు వచ్చింది.
ఈ రోజున
ఒక రాణి కాలు తీసి 10 కోట్లు ఇస్తామన్నారు.
గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మార్గదర్శకంలో, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం సమపాలుగా ముందుకు సాగుతూ ఉంది.
అదృష్టవశాత్తు ఆ కాలు నాకు దొరికింది. ఇప్పుడు దాని విలువ 10 కోట్లు. నా చేతిలోకి రాగానే భూమి జరిగింది. దాని విలువ ఎంతంటే ఇంకా ఎక్కువే. అంటే ఇప్పుడు దాని విలువ 15 కోట్లు.
ఇచ్చిన హామీల ప్రకారం సూపర్ 6ని అమలు చేస్తూ మహిళలకి ముఖ్య ప్రాధాన్యత ఇస్తున్నాం.
ఇంకో 5 కోట్లు వచ్చే వరకు మా వాళ్ళు దాన్ని భద్రంగా చూసుకుంటారు. గవర్నమెంట్ తర్వాత దాన్ని అమ్మేస్తాను. మీరు ఆ కాళ్ళను బయటకు తీసి చాలా పెద్ద తప్పు చేశారు సార్.
రాష్ట్రంలో తల్లికి వందనం పథకం ద్వారా ఈ ఏడాది 67.27 లక్షల తల్లులకి, మాతృమూర్తులకి 8,745 కోట్లు వారి అకౌంట్స్లో జమ చేశాం.
ఇక్కడ జరుగుతున్న అన్ని హత్యలకు కారణం కాళ్ళ యొక్క ఆత్మే సార్. ఏంటయ్యా అంటున్నావు? ఆత్మ తన కాళ్ళను భూమి మీద వదిలిపెట్టడం ఆ కాళ్ళ చేతులు నాకు మీ బాధ
అలాగే దీపం పథకం కింద 2 విడతల్లో 1 కోటి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చి 5 ఏళ్లలో ఏడాదికి 3 సిలిండర్ల చొప్పున 13,423 కోట్లు ఖర్చు చేయబోతున్నాం.
అందుకని నా ఆత్మ వచ్చిందా? కరెక్టే. మీరు చెప్పినప్పుడు బాడీ కాళ్ళు అక్కడే ఉన్నాయి.
ఈ రోజు నుండి స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం.
కానీ చనిపోయిన మీ వాళ్ళ కాళ్ళు ఎక్కడ సార్? ఏ ఒక్కరిని చంపకూడదు. కానీ కాళ్ళే కావాలి చంపేస్తాం. కరెక్ట్.
పంచాయతీరాజ్ బాధ్యతలు స్వీకరించిన వెంటనే జాతీయ పండుగల నిధులను మైనర్ పంచాయతీలకి 100 నుంచి 10,000కి, మేజర్ పంచాయతీలకి 250 నుంచి 25,000కు పెంచి సర్పంచుల ఆత్మగౌరవాన్ని కాపాడాం.
ఈ సమస్యని మీకు మిమ్మల్ని కాపాడడానికి ఒకే ఒక ఏంటది? ఒకటి, ఆ కాళ్ళని ఎక్కడైనా ఇచ్చేయాలి. లేదంటే దాన్ని ఇచ్చేయాలి. చాలా కోట్ల రూపాయల ప్రాజెక్టు. డబ్బు ముఖ్యమా ప్రాణం ముఖ్యమా సార్?
గ్రామ స్వరాజ్య సాధన లక్ష్యంలో భాగంగా ఒకే రోజు 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించాం.
సరే, ఇప్పుడు ఏం చేద్దాం? దాన్ని మీ వాళ్ళ చేతుల్లోనే రాజ్యాంగం సార్. ఆ బూట్లు మీ చేతుల్లోకి వచ్చేసింది. సంపేయడం అంతా సార్.
పల్లె పండుగ ద్వారా 4,000 కిలోమీటర్ల సీసీ రోడ్లు, 22,500 మినీ గోకులాలు, 1,00,000 నీటి కుంటలు,
సార్, మీరు ఎంత ధైర్యంగా వింటూనే ఉన్నాను.
15,000 నీటి తొట్లు పూర్తి చేశాం.
ఏం జరుగుతుంది సార్? మనోళ్ళ వంశాన్ని మనకు తెలియకుండా విదేశాలకి అమ్మేస్తున్నారు.
పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా 2,000 కిలోమీటర్ల బీటీ రోడ్లు, 14
వాళ్ళ కాళ్ళని కాపాడుతున్నారు.
వాళ్ళు తన ఎన్నైనా కాపాడగలనమ్మా.
కొత్త వంతెనలు నిర్మించాం.
వాళ్ళు హత్య చేశాక మళ్ళీ ఆ ఆత్మ తన కాళ్ళలో మాత్రం ఉండగలదు.
గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 75.23 లక్షల ఉపాధి శ్రామికులకు గ్రామాల్లోని ఉపాధి కల్పించి ప్రమాద పరిహారం 50,000 నుంచి 44 లక్షలకు పెంచాం.
అతను మనకు పిలిపించి కాల్చేయమని చెప్పారు. నేను విన్నాను. ఆ కాలు మీద నేనేం హోప్స్ పెట్టుకున్నాను. దానివల్ల డబ్బు వస్తుంది కదా.
అడవి తల్లి బాట కింద కొండ ప్రాంతాల్లో 1005 కోట్లతో 625 గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ 1069 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కింద ఉపాధి హామీ పథకం కింద రాష్ట్ర నిధులతోటి శ్రీకారం చుట్టాం.
నేనంత బుద్ధి లేని వాడిని. ఆ కాలు బయటకు వదిలితే దాన్ని నేను పోలేను. అది నేనేమైనా పర్వాలేదు. గవర్నమెంట్ జీతాలు ఇస్తే పోలీసు వాళ్ళకి అంత ఉంటాయి. గవర్నమెంట్లో ఉన్న రాజకీయ నాయకులు నా చేతుల్లో. ఈ నైట్ ఆ కాలు చాలా సేఫ్గా ఉంచాలి. మా వాళ్ళందరూ వస్తారు.
జల్ జీవన్ మిషన్ కింద 5 జిల్లాల్లో 5 కొత్త ప్రాజెక్టులని 7,910 కోట్లతో ప్రారంభించి 1,20,00,000 మందికి 30 ఏళ్ల పాటు తాగునీటి భద్రతని కల్పించబోతున్నాం. అటవీ విస్తీర్ణం 30% నుండి 37% పెంచే లక్ష్యంలో కోటి మొక్కలు నాటి వీటిని QR కోడ్లతో ట్రాకింగ్ కూడా ప్రారంభించాం. ఏనుగుల బెడద నివారణకు కర్ణాటక నుంచి కుంకి ఏనుగుల్ని తీసుకొచ్చి విజయవంతంగా ఆపరేషన్ జరిపాం. ఎకో టూరిజం అభివృద్ధికి అరకులో వుడెన్ బ్రిడ్జ్ నగరవన యోజన కింద 1122 కోట్లతో 61 ప్రాజెక్టులు చేపట్టాం. సైన్స్ అండ్ టెక్నాలజీలో విద్యార్థులకి ఫ్రూగల్ ఇన్నోవేషన్ కింద ప్రోత్సాహకాలు అందించే ప్రణాళికను సిద్ధం చేస్తున్నాం. ముఖ్యంగా కాకినాడ జిల్లా ప్రగతి నివేదిక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 1,50,475 మంది రైతులకి 102 కోట్లు తొలి విడతగా జమ చేయడం జరిగింది. స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు 187 ప్రత్యేక బస్సుల్లో ఉచిత ఆర్టీసీ ప్రయాణ పథకం ప్రారంభించడం జరుగుతుంది. తల్లికి వందనం పథకం ద్వారా 2,79,312 మంది విద్యార్థుల తల్లులకు ఖాతాలో ఒక్కొక్కరికి 13,000 రూపాయలు జమ చేయడం జరిగింది. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొన్న 5,000 మంది యోగా శిక్షకులు, 8 లక్షల ప్రజలకు అభినందనలు తెలియజేస్తున్నాం. 2,69,148 లబ్ధిదారులు ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కింద 116 కోట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఉపాధి హామీ పథకం ద్వారా 118.46 కోట్ల వేతనాలు, 93.46 కోట్ల మెటీరియల్ ఖర్చుతోటి గ్రామీణ అభివృద్ధి చేయడం జరుగుతుంది. గత ఏడాది 107 జాబ్ మేళాల ద్వారా 7,000 మందికి మన కర్ణాటక మన కాకినాడలో 7,000 మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించడం జరిగింది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో స్కిల్ హబ్, పార్లమెంట్ పరిధిలో జేఎన్టీయూ కాకినాడలో స్కిల్ కాలేజ్ ప్రారంభించడం జరిగింది. మాదక ద్రవ్యాల నివారణకు పాఠశాలలు, కళాశాలలు ఈగిల్ క్లబ్లు ఏర్పాటు చేయడం జరిగింది. జల్ జీవన్ మిషన్ ద్వారా 497 కోట్ల వ్యయంతో ఇప్పటి వరకు 506 పనులు పూర్తి చేయడం జరిగింది. రోడ్లు భవనాల శాఖ ద్వారా 27 కోట్లతోటి రహదారులు గోతులు పూడ్చడం జరిగింది. గడిచిన ఏడాదిలో పిఠాపురం నియోజకవర్గంలో 308 కోట్లకు పైగా పనులు చేసి దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా దాన్ని తీర్చిదిద్దుకుపోతున్నాం. వచ్చే 4 ఏళ్లలో మరింత ప్రగతికి కట్టుబడి ఉన్నామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంత అభివృద్ధిని మనం సాధించగలిగామంటే ప్రతిసారి కొన్ని చీకటి రోజులు వస్తాయి ప్రతి ఒక్కరికి. మన రాష్ట్రంలో 2019 నుంచి 2024 వరకు ఒక డార్క్ డేస్. బ్రిటిష్ వాళ్ళు ఎలా పరిపాలించారో, బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని ఎలా కబంధ హస్తాలు పెట్టుకున్నారో, మన రాష్ట్రం కూడా అలాంటి కబంధ హస్తాలు పెట్టుకున్నప్పుడు స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితోటి ఒకటే ఎదుర్కొన్నాం.
బ్రిటిష్ వాళ్ళు నేర్పించి వెళ్ళిపోయింది మనకి డివైడ్ అండ్ రూల్, మనం విభజించండి పాలించండి అని. కానీ ఎలా మన కూటమి ప్రభుత్వం మన స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితోటి యునైటెడ్ అండ్ రూల్, కలిసి ఉందాం, కలిసి పాలన చేద్దాం. ఇదే కూటమి ప్రభుత్వం తాలూకు ముఖ్య ఉద్దేశం. ఈ స్ఫూర్తిని మేము స్వాతంత్ర సమరయోధుల పోరాట స్ఫూర్తిని నుంచి మేము తీసుకున్నది.
ఇది నాతో ముందుగానే చెప్పలేదు.
ప్రతి ఒక్కరికి స్కూల్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఆగస్టు 15న ఒక ఆనవాయితీగా కాకుండా దీన్ని మనం గుండె లోతుల నుంచి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. దీనికి వెనకాల ఎంత కష్టపడ్డారు, నిన్న ట్వీట్ కూడా చేశాను. ఇదే రోజు నిన్న ఆగస్టు 14న లాహోర్ డిక్లరేషన్ సమయంలో దేశ విభజన జరుగుతున్నప్పుడు కరెక్ట్గా 9 నెలల ముందు, సంవత్సరం ముందు దేశ విభజన జరుగుతున్నప్పుడు లాహోర్ కూడా పాకిస్తాన్లో వెళ్ళిపోతుంది అని తెలియదు ఎవరికి. సడన్ గా డిక్లేర్ చేయగా దానివల్ల అక్కడ ఉన్న ప్రజలు, భారతదేశ ప్రజలందరూ వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అని చెప్పి మత ప్రాతిపదికన పంపించేస్తే అది ఎంత దారుణాలు జరిగినాయి అంటే ఆగస్టు 14 వరకు అక్కడ రాత్రికి రాత్రి కొన్ని దశాబ్దాలుగా, కొన్ని శతాబ్దాలుగా వాళ్ళ దేశం, వాళ్ళ ప్రాంతం అనుకున్నది పరాయి దేశం అయిపోయి అక్కడి నుంచి పారిపోయి ప్రాణాలను అరచేతులు పెట్టుకుని రావాల్సి వచ్చిన పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో ఒకవైపు పంజాబ్లో మహిళలు సామూహిక మానభంగాలు గురవుతూ చాలా నిర్దాక్షిణ్య పరిస్థితుల్లో ఉండి, అంటే మన స్వాతంత్రం చాలా తేలిక సంపాదించుకున్నాం, కేవలం ఏమంటారు నాన్ అహింసా విధానాల ద్వారా మనం సంపాదించుకున్నాం అంటాం. కానీ వాస్తవానికి మన స్వాతంత్రం రావడానికి చాలా హింస జరిగింది. మనం ఎంచుకున్నది ప్రప్రథమంగా అహింస విధానాలు కావచ్చేమో కానీ దేశాన్ని నుంచి విడిపోవాలనుకున్న వాళ్ళు మటుకు హింసనే నమ్మారు. అది ఈ రోజుకి దేశ విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజు మన ఆపరేషన్ సింధూర్ దాకా మత ప్రాతిపాదికన హింస జరుగుతూనే ఉంది. ఎక్కడ కూడా భారతదేశం తన లౌకిక విధానాన్ని ఎప్పుడు మర్చిపోలేదు. దేశ విభజన జరిగిన తర్వాత మనకి మతాన్ని సంబంధం లేకుండా భారతదేశ సార్వభౌమత్వాన్ని గౌరవించి లౌకికవాదాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో మనం మతానికి సంబంధం లేకుండా అబ్దుల్ కలాం గారిని కానీ ఎవరినైనా సరే మనం ప్రెసిడెంట్స్గా తీసుకున్నాం, గుండెల్లోకి తీసుకున్నాం. కానీ ఇది పాకిస్తాన్లో లేదు. పాకిస్తాన్లో ఎవరిని కూడా ఒక హిందూ క్రికెటర్ కానీ ఉంటే వాళ్ళు వెళ్ళిపోయే విధానం కానీ, అలాగే ఒక హిందూ ప్రప్రథమ బలమైన స్థానాలు కనిపించే నాయకులు కానీ ఎక్కడ కనిపించరు.
అంటే వాళ్ళ విభజన కోరుకుంది మత ప్రాతిపాదికన, కానీ దాన్ని మనం ఎప్పుడూ తీసుకోవాలి. మత ప్రాతిపాదికన రెండు దేశాలు విడిపోయినప్పటికీ భారతదేశం అత్యధికంగా హిందువులు ఉన్నప్పటికీ కూడా అన్ని మతాల వారిని సమానంగా గౌరవించి ముందుకు తీసుకెళ్లే సంస్కృతి భారతదేశానికి. దీనికి లౌకికం విధానం అనేది మా ఈ సంస్కృతిలో ఉన్నది. ఈ సంస్కృతికి ఎవరు నేర్పించక్కర్లా, పరాయి వాళ్ళు నేర్పించక్కర్లా, యూరోపియన్స్ నేర్పించక్కర్లా, ఇది మన లోపల ఉంది. ఈ స్ఫూర్తిని మనందరం ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ముఖ్యంగా మహిళలకి త్యాగాలకి చాలా పెద్ద పీట వేయాలి అని మనస్ఫూర్తిగా మేము ముందుకు తీసుకెళ్తాం. అలాగే మనం ఇందాక మీకు ప్రారంభించి చెప్పినప్పుడు ఆ అభివృద్ధి కానీ, సూపర్ 6 కానీ, పెట్టుబడులు కానీ ఇవన్నీ రావాలి అంటే లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలి. లా అండ్ ఆర్డర్ బలంగా లేకపోతే వచ్చే దుస్థితి కానీ పెట్టుబడులు రావు. ఉదాహరణకి ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 8 సంవత్సరాల కాలంలో అది 15 లక్షల రూపాయల కోట్ల పెట్టుబడిని ఆకర్షించడం జరిగింది. దానికి కారణం అంతకుముందు ఒక అన్రూలీ స్టేట్ గా ఉండేది, పెట్టుబడులు రావడానికి సాహసించేవారు కాదు. కానీ ఆయన రాగానే ఆయన పెట్టింది లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలి. దానివల్ల ఈరోజు వాళ్ళకి 15 లక్షల పెట్టుబడి వచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్కి లా అండ్ ఆర్డర్ చాలా చాలా క్లిష్టమైంది. అలాగే భవిష్యత్తుని పదే పదే ఈ కూటమి ప్రభుత్వం దశాబ్దాలు ఎందుకు ఉండాలి అని అంటున్నానంటే సుస్థిరత ప్రజలకు ఇవ్వాలన్న ఉద్దేశం తప్ప పదవుల్లో కూర్చొని దీన్ని ఎంజాయ్ చేయాలి లేదంటే దీన్ని ఆస్వాదించాలన్నది ఎవరి కాంక్ష ఎవరికి లేదు. కానీ ఈ దుస్థితి నుంచి, ఎందుకంటే అనుక్షణం ప్రతిపక్ష నాయకులు చూస్తూనే ఉన్నారు, జాతీయ స్థాయి ప్రతిపక్ష నాయకుల నుంచి ఓడిపోతేనేమో సడన్ గా ఓటు చోరీ అంటారు, వాళ్ళు గెలిచినప్పుడేమో ఓటు చోరీలు కనిపించవు వాళ్ళకి. గత ప్రభుత్వంలో కూడా చూశారు, 2019లో వాళ్ళు గెలిచినప్పుడు మేము ఎక్కడా మాటల్లా, ప్రజలు తీర్పిచ్చారు, దాన్ని గౌరవించారు. 2024లో 151 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి 164 కూటమి ప్రభుత్వానికి ఇస్తే సడన్ గా వారికి ఏమనిపించిందంటే ఇది ఓట్ల గురించి మన ఓటింగ్ మిషన్ లో తప్పంటారు. అంటే గెలిచినప్పుడు ఒక న్యాయం, ఓడిపోయినప్పుడు ఇంకో న్యాయం. ఇది రాష్ట్ర జాతీయ స్థాయి నుంచి రాష్ట్రం వరకు ఒకటే విధంగా.
ఏయ్, ఎవరయ్యా నువ్వు? బుద్ధుందా నీకు? అటుగా నుంచున్నా.
నీతోనే మాట్లాడుతున్నాను, దారి కట్టలేవా?
దేశాలన్నిటికీ కూడా అంతర్గతంగా అస్థిరత సృష్టించడం వాడి విధానం. మనం దాంట్లో అంతర్జాతీయ కుట్రలో భాగంగా చూడాలి ఇదంతా. ఎప్పుడైతే భారతదేశం అంతర్గతంగా బలహీనపడుద్దో, ఒక కోటని దెబ్బ కొట్టాలంటే బయట కొట్టడం కంటే కూడా లోపల ఉన్నవాడు తలుపు తీస్తే వచ్చే నష్టం ఎక్కువ. అందుకని ఎప్పుడు కూడా విదేశీ శక్తులు అంతర్గతంగా ఎవరున్నారు భారతదేశంలో, వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుంది, వాళ్ళ ఎజెండాని వీళ్ళందరూ మోస్తున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా చాలా సునిశ్చితంగా గమనించాలి. ఇదేమైపోతుంది, ఒక్కసారి వాళ్ళని లోపలికి రానిచ్చామా? 2019, 2024 చూశారు, రోడ్డు మీదకి రావాలంటే భయాలు వచ్చినాయి ఒక్కొక్కరికి. ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని తిట్టడానికి ఎవరు ఇబ్బంది పడట్లా. దేనికంటే ఇది ప్రజాస్వామ్యం, దీన్ని గౌరవించడానికి ప్రతి ఒక్కరికి మాట చెప్పేది. మీరు బాధ్యతగా మాట్లాడాలి, సద్విమర్శ సంపూర్ణంగా స్వీకరించే పరిస్థితులు ఉన్నాయి. కానీ గత ప్రభుత్వంలో చూస్తే విమర్శ చేయడానికి భయపడేవాళ్ళు, పోలీసు అధికారులు డ్యూటీ చేయడానికి భయపడేవాళ్ళు, అధికారులు సివిల్ మన ఎన్ని సివిల్ డిపార్ట్మెంట్స్ ప్రతి ఒక్కరు కూడా భయపడేవాళ్ళు, అడ్డగోలుగా దోచేస్తున్నారు. ఇవన్నీ కూడా విదేశీ శక్తులకి ఇది ఆలవాలం అయిపోతుంది, వారికి కనుసైగలు వీళ్ళందరూ మెలుగుతున్నారు. అలా చూడాలి దీన్ని. అందుకని నేను ప్రజల్ని కోరుకునేది ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా మీరు అంతర్గత శత్రువుల్ని ఒక కంట ఎప్పుడు మీరు కనిపెట్టుండాలి. నేను kakinada port విషయంలో కూడా నేను అంత గొంతెత్తడానికి కారణం, చాలా మంది ఎందుకులే మనం వదిలేస్తాము. ఆంధ్రప్రదేశ్కి 974 నుంచి 974 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఇది మన పెట్టుబడులకి చాలా మంచిది. కానీ అది ఒక్కొక్కసారి మన బలహీన, మన సరిగ్గా లేకపోతే అది బలహీనత కూడా అయిపోతుంది. ముంబై దాడుల్లో కూడా అసలు ఏమాత్రం పర్యవేక్షణ లేని పోర్టుల నుంచి వచ్చేసారు, లేదంటే పర్యవేక్షణ ఉన్నా కానీ అమ్ముడైపోయిన వ్యక్తుల ద్వారా ఉగ్రవాదులు వచ్చేసారు. బాంబే దాడులు కానీ ఆర్డీఎక్స్ వచ్చేసాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో పోలీస్ శాఖ చాలా బలమైన దృష్టి పెడుతుంది. ఎందుకంటే నాకు ఇది kakinada చాలా వల్నరబుల్ గా అనిపిస్తుంది. ఒకసారి పోర్టు చూస్తాను, కలెక్టర్ గారికి తెలుసు, ఎస్పీ గారికి తెలుసు, రాష్ట్ర డీజీపీ గారికి తెలుసు. ఇక్కడ విపరీతంగా డీజిల్ అక్రమ రవాణా జరుగుతూ ఉంటాయి. దీన్ని చాలా బలంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఓన్లీ బియ్యమే కదా, డీజిలే కదా మనం వదిలేస్తే ఒకసారి దోపిడీ, ఒకసారి స్మగ్లింగ్ అలవాటైన వాళ్ళకి బయట నుంచి వెపన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, బాంబులు తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటినీ కూడా ఒక చాలా ఏమరపాటుగా ప్రతి ఒక్కరు ఉండాలి.
సో అందుకని దీన్ని భారతదేశం మా కమిట్మెంట్, కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా లా అండ్ ఆర్డర్ మీద, దేశం తాలూకు సుస్థిరత మీద మాకు చాలా సమగ్రమైన అవగాహన. ఎక్కడ కూడా కరప్షన్ ఉన్న చోట ఆటోమేటిక్ దేశం బలహీనపడుతుంది. అలాంటి పరిస్థితుల్లో లేకుండా ఉండాలని మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తాం. వాటన్నిటికంటే కూడా ప్రజలు నేను కోరుకునేది, మీరు ఎరుకతో ఉన్నంత కాలం డెమోక్రసీ is eternal vigilance. అంటే మీరు నిరంతర పహారా కాసే తప్ప ప్రజాస్వామ్యం బలపడదు. అందుకని మీరందరూ నిరంతరమైన విజిలెన్స్ ఉండాలి, నిరంతరం ఇప్పుడు ఒక పహారా మనస్తత్వంతో ఉండాలి అనేది నేను మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. అంటే ఇవన్నీ మనం ఎక్కడో కశ్మీర్లో జరిగిన ఇష్యూస్ మనకేంటి అనుకుంటే, ఆపరేషన్ సింధూర్ మన వైజాగ్లోను, మన కావల్లో, నెల్లూరు జిల్లా కావల్లోను ఉగ్రవాదులు చాలా దారుణంగా కాల్చి చంపేశారు. దానికి బిఫిట్టింగ్ రిప్లై ఇచ్చాం, చాలా బలమైన రిప్లై ఇచ్చాం. కానీ మనం పెట్టుకోవాల్సింది మన లోపల ఉన్న దేశాన్ని సుస్థిరతని దెబ్బతీసే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మనం దృష్టి పెట్టాలి, దృష్టి సారించాలి. ఇది ప్రతిసారి ప్రభుత్వం, పోలీస్ అధికారులు అనే కంటే కూడా ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత ఇది. నేను నా వంతు బాధ్యత నిర్వర్తిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ వంతు బాధ్యతని నిర్వర్తించాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా ఇంకో మరోమారు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరోమారు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.